KCR పదవులు అవసరం లేదు, నేను కాపలా కుక్కలాగుంటా అని చెప్పిన. ఒక్కసారి చెప్పలే, వంద సార్లు చెప్పిన.
ఒక దళిత నాయకుడినే ముఖ్యమంత్రి చేస్తానని చెప్పి KCR ప్రకటించాడు. నేను చెప్పిన అంటే నేను చెప్పిన అంటే తల నరుక్కుంటగానే ఆ మాట తప్పను, తల నరుక్కుంటగానే ఆ మాట తప్పను. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితులలో రేపటి రేపటి తెలంగాణ రాష్ట్రానికి దళిత నాయకుడే ముఖ్యమంత్రిగా ఉంటాడు, దళిత నాయకుడే ముఖ్యమంత్రిగా ఉంటాడు.
అట్లనే ఇలా ఇండ్లు కట్టేటి గతంలో గవర్నమెంట్ డబ్బా ఇండ్లు కట్టిండ్రు, కానీ మనం డబల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టుకుంటున్నాం. మీ అందరికి కూడా ఐదు లక్షల నాలుగు వేల రూపాయల ఖర్చుతోని మీరు దర్జాగా ఉండేటట్టు డబల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా మీరందరూ ఒప్పుకుంటే వెంటనే మీకు ఎక్కడైతే జాగాలు దొరుకుతాయో అక్కడనే మొత్తం బ్రహ్మాండమైన కాలనీ మూడు తండాలు కలిపి డబల్ బెడ్రూమ్ ఇళ్ళని కూడా కట్టిస్తా అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. తెలంగాణలో ప్రతి లంబాడి తండాలో, ప్రతి గోండు గూడెంలో, ఊరికి దూరంగా ఉండే బస్తీలలో ప్రతి ఇంటికి కూడా ప్రభుత్వ ఖర్చుతోనే ప్రతి ఇంట్లో నల్లా పెట్టించి మంచినీళ్ళు తెచ్చి ఆ మంచినీళ్ళతోనే మీ పాదాలు కడుగుతా, ఇయ్యకపోతే ఓట్లు అడుగా అని చెప్పిన నేను. ఏ ముఖ్యమంత్రి అన్నా ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఈ మాట చెప్తాడా? నేను చెప్పిన. ఇలా మంచినీళ్ళు తేకపోతే ఓట్లు అడగది టీఆర్ఎస్ పార్టీ అని చెప్పిన. హుస్నాబాద్ నియోజకవర్గానికి కనీసం లక్ష ఎకరాలకు అవకాశం ఉంటే లక్ష యాభై వేల ఎకరాలకు వ్యవసాయం నీళ్లు తెచ్చిచ్చే బాధ్యత నాది అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఇన్ని రోజులు రాలే, కారణం ఏంది? ఆంధ్రప్రదేశ్లో ఉన్నాం. కానీ ఇప్పుడు ఇది తెలంగాణ రాష్ట్రం, ఎవడడ్డమస్తాడో నేను చూస్తా దాని సంగతి. వరద కాలువ పనులు అవసరమైతే మిడ్మానేర్ డ్యామ్ కాడ హుస్నాబాద్లో కుర్చేసుకొని కూర్చొని నేనే చేపిస్తాను, మనవి చేస్తాను. నిజమే, నీకు ఎరక, నీకు బాగా ఎరక, నాకు తెలియదా? మళ్ళీ అట్లే మాట్లాడతావేందా? ఏ రిజర్వర్ కట్టినా నాకంటే నీకు ఎక్కువ తెలుస్తుందా? ఒకటి నేర్చుకున్నారు అన్నీ. ఎవడు చెప్పిండు నీకు? ఇట్లా మాట్లాడతావా మైకి ఇట్లా మాట్లాడుతురా? ఎవడు చెప్పిండా నీకు? ఏడబడతాడు ఎవరు నేర్చినావు? మీ మీతోనే ఎత్తా నీళ్ళు నువ్వు తెస్తావా? తోటపల్లి రిజర్వాయర్ కట్టి తెస్తావా నీళ్ళు? నువ్వు ఆడవాడు ఆడవాడు మోపైన అరిట్లా. నేనేం చెప్తున్నా ఈయనంత ఓపిక లేదా నీకు తెలివి? ఇను కదా నేను చెప్పేది, నువ్వు నాకే అడ్డం మాట్లాడుతున్నావు, నువ్వు బుద్ధి ఉండాలి కదా నీకు.
ఉచిత నిర్బంధ విద్య అది నా పెద్ద డ్రీమ్, అది మీకు తెలుసు. నా డ్రీమ్ ప్రాజెక్ట్ కూడా కంపల్సరీ ఫ్రీ ఎడ్యుకేషన్ ఎట్టి పరిస్థితులలో అమలు చేస్తాం.
వంద పర్సెంట్ ఉచిత నిర్బంధ విద్య కూడా కేజీ నుంచి పీజీ వరకు తప్పకుండా దాన్ని అమలు చేస్తాం.
తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా ఏర్పాటు చేయబడింది. త్వరలోనే నిరుద్యోగులందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించబడతాయి. త్వరలోనే వివిధ రకాల యాభై వేల ప్రభుత్వ ఉద్యోగులను రిక్రూట్ చేయడం జరుగుతుంది సర్వీస్ కమిషన్ ద్వారా అని తెలంగాణ నిరుద్యోగులకు నేను సంతోషంగా తెలియజేస్తూ ఉన్నాను.
కుటుంబంలో ఒక్కలకు ఉద్యోగం కూడా కల్పిస్తామని చెప్పి మనం కుటుంబంలో ఒక్కలకు ఉద్యోగం కూడా కల్పిస్తామని చెప్పి మనం.
అధ్యక్ష, కొంతమంది సభ్యులు మాట్లాడితే మేము ఎప్పుడు అనలేదు అధ్యక్ష, మా ఎలక్షన్ మేనిఫెస్టో లేదు, ఏ స్పీచ్ లో కూడా నేను చెప్పలేదు ఇంటికో ఉద్యోగం ఇస్తామన్నారు. ఇది అయితే అధ్యక్ష, అన్నమా మేము ఎక్కడైనా టీఆర్ఎస్ ఎక్కడ చూపెడతారా మా స్టేట్మెంట్?
చంచల్గూడ జైలు ఎత్తేసి అక్కడ పేద ప్రజల కోసం విద్యాలయాలు కట్టిస్తామని కూడా నేను మీకు మనవి చేస్తా ఉన్నా. రేస్ కోర్సు కూడా, జూదం ఆడేటువంటి రేస్ కోర్సు దాదాపు వంద డెబ్బై ఎకరాల స్థలాన్ని కలిగి ఉంది సిటీ మధ్యలో. దాన్ని కూడా ఇక్కడి నుంచి తీసేసి ఊరు బయటకు పంపించి ఇక్కడ జూదగాళ్ళు ఎక్కడైనా పోయి ఆడుకుంటారు. రేస్ కోర్సును కూడా పేద ప్రజల కోసం విద్యాలయాలు కట్టి పాత బస్తీ వాసుల కోసం వాడతామని కూడా నేను మనవి చేస్తా ఉన్నా.
మహిళా సంఘాలు ఉన్నాయి, వాళ్ళు చేసేటువంటి మహిళా సంఘాల లోన్స్ ఏవైతున్నాయో వడ్డీ లేని రుణాలు, అవి ఇప్పుడు ఐదు లక్షలే పరిమితి ఉంది. మహిళా సంఘాలు బాగా పనిచేస్తున్నాయి కాబట్టి జూన్ రెండవ తారీఖు తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు డెఫినెట్గా పది లక్షల రూపాయల వడ్డీ లేని రుణం అందిస్తామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా.
తెలంగాణలో ఉన్న కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు మీరు ఏ డిపార్ట్మెంట్ అన్న కావచ్చు, ఏ పాఠశాల కావచ్చు, లేదా మరొకటి కావచ్చు, కాంట్రాక్ట్ ఉద్యోగం అన్న సిద్ధాంతానికే KCR వ్యతిరేకం. నాకు అది పడది. కాంట్రాక్ట్ ఎంప్లాయ్మెంట్ అంటేనే శ్రమ దోపిడీ విధానం. అందువల్ల తెలంగాణలో కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉండరు.
తెలంగాణకు వంద యాభై కోట్లతోని కొత్త సెక్రటేరియట్ భవన సముదాయం నిర్మించాలని చెప్పి నిర్ణయం. సనత్ నగర్లో ఉన్నటువంటి చెస్ట్ హాల్లో దీన్ని నిర్ణయించాలని చెప్పి నిర్మించాలని చెప్పి ఈరోజు క్యాబినెట్ తీర్మానం చేసింది. డబ్బును కూడా మంజూరు చేయడం జరిగింది. త్వరలోనే ఆ ఆసుపత్రిని, ఎందుకంటే ఆసుపత్రి అక్కడ సెక్రటేరియట్ కట్టకున్నా సరే ఖచ్చితంగా అక్కడి నుంచి తరలించాలి.
ఎవడు చెప్పిండా నీకు ఇవన్నీ? నీకు ఎవరు చెప్పిండ్రా నాకు అర్థం కాదు. కాదా చెప్పేది వినవా, నీకేదో ఖరాబు ఉన్నట్టున్నది. నేను అన్నానా ఎప్పుడన్నా ఉన్నదా నా స్టేట్మెంట్ చూపిస్తావా ఎక్కడన్నా? నాకు అర్థం కాదు. ఇంత అబద్ధాలు ఎందుకు మాట్లాడుతావు నువ్వు? ఏ బహిరంగ సభలో చెప్పలే. మీరు కల్ మీరు కల్పించుకున్న స్టోరీలు అవన్నీ. ఏ పత్రిక మీది? మీది ఏ పత్రిక నాకు అర్థమైపోతుంది నీ మాటను బట్టి. ఎందుకా నాకు అర్థం కాదు. చెప్పేది వినవా, ఒక్కనే ఉన్నావా ప్రపంచంలో? మేము ఆనందాన్ని అన్నట్టుగా రాసి మీ ఇష్టం వచ్చిన డ్రామాలు కొట్టి ఇదేంటందానండి? జర్నలిజం స్టాండర్డ్ ఉండాలా. There is a limit. K C R అన్నాడా ఎప్పుడన్నా?
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.